Breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ఏసీబీ కేసు నమోదు చేయడం హాట్ టాపిక్ గా మారింది. A1 గా కేటీఆర్ పై కేసు పెట్టింది. కేటీఆర్ తో పాటు ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి పైన కేసు నమోదు చేసింది ఏసీబీ. 13(1J), 13(2), PC Act 409, 120B IPC సెక్షన్లు నమోదు చేసింది ఏసీబీ. ఆర్బీఐ గైడ్ లైన్స్ కు విరుద్ధంగా ఎఫ్ఈఓ కంపెనీకి హెచ్ఎండిఏ 45 కోట్లు చెల్లించిందని ఏసీబీ తెలిపింది. కేబినెట్ అనుమతి, ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండానే నిధులు చెల్లించారని కేటీఆర్ పై అభియోగాలు మోపింది. ఐఏఎస్ అరవింద్ కుమార్ ఓ విదేశీ కంపెనీకి ఇండియన్ కరెన్సీని ఎలాంటి అనుమతి లేకుండానే చెల్లింపులు చేయడంపై తెలంగాణ ప్రభుత్వానికి ఆర్బీఐ 8 కోట్లు ఫైన్ వేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం 8 కోట్లు ఆర్బీఐకి చెల్లించింది. దీనిపై విచారణకు ఆదేశించింది. కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతి తీసుకుంది ప్రభుత్వం. కేటీఆర్ పై విచారణ జరిపేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇటీవలే ప్రభుత్వానికి అనుమతి మంజూరు చేశారు. గవర్నర్ అనుమతితో సర్కార్ తదుపరి చర్యలకు ఉపక్రమించింది. సోమవారం కేబినెట్ సమావేశంలో నిర్ణయం మేరకు ఈ కార్ రేసింగ్ పై విచారణ చేపట్టాలని ఏసీబీకి సీఎస్ శాంతికుమారి లేఖ రాశారు. ఈ కార్ రేస్ వ్యవహారంపై పొలిటికల్ హీట్ ఓ రేంజ్కు చేరింది. మాజీ మంత్రి కేటీఆర్ పై ఏసీబీ కేసు నమోదు కావడంతో రాజకీయంగా కలకలం రేగుతోంది. 2 రోజుల క్రితం తెలంగాణ సీఎస్ ఏసీబీకి ఈ కార్ రేస్ వ్యవహారంపై దర్యాప్తు జరిపించాలంటూ లేఖ రాయడం, దానికి స్పందనగా ఇవాళ ఏసీబీ కేసు పెట్టడం సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. మరోవైపు తనపై నమోదైన కేసుపై తీవ్రంగా మండిపడ్డారు కేటీఆర్. ఈ కార్ రేస్ వ్యవహారంలో తన వెర్షన్ ఇప్పటికే తాను చెప్పానని, అసెంబ్లీలో ఈ విషయంపై చర్చ జరపాలని డిమాండ్ చేశారు. అసలు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రాబోయే 2 రోజుల్లో చర్చ పెట్టాల్సిందే అన్నారు. మరోవైపు బీఆర్ఎస్ కూడా ఈ అంశంపై ఓ రేంజ్లో కౌంటర్ దిగింది. కేటీఆర్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తే ఆయనపై కేసులు పెట్టారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ప్రతిపక్షాలను అక్రమ కేసులతో వేధిస్తున్నారంటూ ఆరోపించారు. అయితే అధికార కాంగ్రెస్ మాత్రం ఈ కార్ రేస్ వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగిందని వాదిస్తోంది. దీనిపై ఏసీబీ కేసు పెట్టడంలో ఎలాంటి తప్పు లేదంటోంది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఏం జరగనుందనే విషయం ఆసక్తిని కలిగిస్తోంది. ఈ ఎపిసోడ్లో కేటీఆర్ అరెస్టు ఖాయమని ప్రచారం ఊపందుకున్న తరుణంలో తాజా పరిణామం మరింత ఉత్కంఠ కలిగిస్తోంది.
2023లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ వేదికగా ఫార్ములా ఈ రేసింగ్ ఈవెంట్ జరిగింది. ఈ రేసు నిర్వహణకు విదేశీ సంస్థతో ఒప్పందం చేసుకుంది. 2023 ఫిబ్రవరి 11న నిర్వహించిన మొదటి ఫార్ములా ఈ కార్ల పోటీకి మంచి స్పందన కూడా వచ్చింది. దీంతో 2024 ఫిబ్రవరి 10న మరోసారి ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించేందుకు ఫార్ములా ఈ ఆపరేషన్ ఎఫ్ఈఓతో పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ 2023 అక్టోబర్లో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం కోసం హెచ్ఎండిఏ 55 కోట్ల రూపాయలు ఎఫ్ఈఓకు చెల్లించింది. రెండోసారి ఈవెంట్ జరగాల్సి ఉంది. అయితే అప్పటికే రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఈ ఒప్పందాన్ని రద్దు చేసింది. ఎఫ్ఈఓకు చెల్లించిన 45 కోట్ల రూపాయలపై విచారణకు ఆదేశించింది. ఆర్థిక శాఖ నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండానే ఏ డబ్బులను చెల్లించాలని కాంగ్రెస్ సర్కార్ గుర్తించింది. విదేశీ సంస్థకు నిధుల బదిలీ ప్రక్రియలో కూడా ఆర్బీఐ నిబంధనలు పాటించకుండా వ్యవహరించినట్లు ప్రాథమికంగా గుర్తించడంతో ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తునకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశించింది. ఈ ఫార్ములా కార్ రేసులో జరిగిన అవకతవకల గురించి నిజాలు నిగ్గు తేల్చేందుకు ఈ కేసును ఏసీబీ చేతికి అప్పగించింది. ఈ కేసులో ప్రధానంగా మాజీ మంత్రి కేటీఆర్ పేరు వినిపించడం టాక్ ఆఫ్ the town గా మారింది. తనపై వస్తున్న ఆరోపణలపై ఇప్పటికే చాలాసార్లు మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఈ రేసుకు ప్రభుత్వం తరపున చేసిన ఖర్చు కేవలం 40 కోట్లు మాత్రమేనని స్పష్టం చేశారు. కానీ హైదరాబాద్కు వచ్చిన ప్రయోజనం 700 కోట్లు అని క్లారిటీ ఇచ్చారు. ఇదే విషయాన్ని నీల్సన్ అనే సంస్థ కూడా చెప్పిందని గుర్తు చేశారు. ఇక Formula E race mobility week అనే కార్యక్రమం ద్వారా దాదాపు 2500 కోట్లు పెట్టుబడులు వచ్చాయన్నారు. ఈ రేసును ప్రభుత్వం తరపున కార్యక్రమంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచేందుకు 45 కోట్లు ఖర్చు చేశామని కూడా చెప్పుకొచ్చారు. ఇందులో అరవింద్ కుమార్ తప్పు ఏం లేదని, తాను ఈ మొత్తానికి బాధ్యత తీసుకుంటారని కూడా స్పష్టం చేశారు. పురపాలక శాఖలో జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పురపాలక శాఖలో ఇంటర్నల్గా డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చని, దీనికి కేబినెట్ అప్రూవల్ అవసరం లేదన్నారు కేటీఆర్. హెచ్ఎండిఏ స్వతంత్ర బోర్డు అన్న కేటీఆర్ ఈ రేస్ కారణంగా 49 దేశాల్లో హైదరాబాద్ పేరు తెలిసేలా చేశామన్నారు. ఈ కేసులో ఎలాంటి విచారణకైనా సిద్ధమేనని, చర్చకు అసెంబ్లీలోనే పెడదామంటూ ఆయన నిన్న మాట్లాడారు. Formula E car race ACB case నమోదు చేసిన వేళ అసెంబ్లీలో కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. ఈ అంశంపై అసెంబ్లీలో చర్చ పెట్టాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందని చెబుతున్నారని, ప్రజలకు అసలు విషయం తెలియాలి అని తెలిపారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే చర్చ పెట్టాలని, సమాధానం చెప్పడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పారు కేటీఆర్.
ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
ఈ రాష్ట్ర ఇమేజ్ పెంచడం కోసం ఈ కార్ రేసింగ్ కోసం నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ మీకు భయం లేకపోతే, మీరు చేసేది నిజమైతే ఈ శాసనసభలో రేపు కానీ ఎల్లుండి కానీ చర్చ పెట్టాలి.